మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి. Please subscribe and support my channel. Hi అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ మూగ ముత్యాలు part-7 చివరి భాగం చదవబోతున్నాను. పార్ట్-6లో సారథిని జైల్లో కలుసుకోవడానికి సలీం వెళ్తాడు. అక్కడ బాధపడుతూ ఉంటాడు. నిన్ను చూసిన తర్వాత నాకు బ్రతకాలనిపిస్తుందిరా. ఆశ చూసావురా నన్ను ఎంత ఒంటరివాణ్ణి చేసిపోయిందో. నేను ఎలా బ్రతకనురా ఆశ లేకుండా. ప్రతి క్షణము తన కోసమే బ్రతికానురా. నా కోసం, కనీసం నా కోసం బ్రతకూడదా? ఎన్ని కలలు కన్నాను, ఎన్నెన్ని కోరికలో ఆశా గుండెల్లో అన్నీ విప్పి చెప్పింది నాకు. అక్షరం కూడా దాచుకోలేదు మనసులో. కానీ ఆఖరికి నేను తనకేమీ కానట్లు అక్షరం కూడా నాతో చెప్పకుండా వెళ్ళిపోయింది. నా గుండెలు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయాయిరా. ఏడ్చినా రాని ఆశాను ఎలా చేరుకోవాలో చెప్పరా ప్లీజ్, చెప్పరా అంటూ సారథి చేతుల్లో మొహం దాచుకుని పసిపిల్లవాళ్లా రోదిస్తూ ఉంటాడు. తర్వాయి భాగంలోనికి వెళ్దాం. ఎంతోసేపటి వరకు అలాగే దుఃఖంతోనే తమ గుండెలోని గాథని విప్పి చెప్పుకున్నారు ఇద్దరు. ఎప్పటికో దుఃఖోద్వేగం తగ్గిందా ఇరువురికి. ఆశా మృత్యుకి కారణం నేనేనని వాళ్ళందరూ నమ్మారు కదరా. కానీ నేను నమ్మలేదురా. కోర్టులో కూడా చెప్పానురా, ఈ సలీం నువ్వు చేసిన బొమ్మరా. చాలు సలీం, నాకు ఇది చాలు. నాకిక ఎవరు శిక్ష వేసినా హాయిగా భరిస్తాను. చావడానికి కూడా బాధపడనిక. ఒరే, రేఖకి రేఖభారం నీదే రాయక, సీతకు కూడా నువ్వు తప్ప ఎవ్వరూ లేరు అన్నమాట గుర్తుంచుకోవాలి. నాకెందుకురా అప్పగిస్తావు? ఆశ లేదన్నమాట గుర్తుకు వస్తే నాకు నేను పిచ్చివాడినైపోతున్నాను రా. ఒకవేళ నీకు ఏదైనా శిక్ష పడితే ఈ సలీం ఈ లోకంలో ఉండలేడురా. నాకు అంత ధైర్యం లేదుక. సలీం మనసు ముక్కలు ముక్కలుగా పగిలిపోయిందని స్పష్టంగా తెలిసిపోయింది అతనికి. కొందరి జీవితాలు సుఖానికి నోచుకోవురా. నువ్వు, నేను, సీత, రేఖ, ఆశ, విజయ అందరము అంతేలే. మూగముచ్చాల్లా బాధలతో దుఃఖంతో ఏ మెరుపు లేకుండా బ్రతుకుతున్నాం. ఒక్కసారి తాతయ్యని కలుసుకో వెళ్ళి. ఆయన కూడా మనలాగే ఇంతవరకు సుఖానికి నోచుకోలేదు. అయినా దీపంలా నలుగురికి వెలుగుని పంచుతున్నారు. మనల్ని ఈ దుఃఖం నుంచి ఏ విధంగా వెలికి రమ్మంటారో వెళ్ళి అడిగిరా. నేను ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదురా. పోయిన ఆశాని ఆయన తీసుకురాలేరు. నా దుఃఖంతో తాతయ్యని బాధ పెట్టలేను. సంతోషాన్ని పంచుకోవచ్చు కానీ దుఃఖాన్ని పంచడం మనిషి లక్షణం కాదని నువ్వే అనేవాడివి. సలీంలో మరో మనిషి కనిపించాడు అతనికి. ఇంత నీటి బుడగగా జీవితం మొన్న మొన్నటి వరకు మన మధ్య నవ్వుతూ అప్పుడే విచ్చిన పువ్వులా అందంగా మంచితనాన్ని పంచిపెడుతూ నా కోసమే బ్రతుకుతున్నానని చెబుతూనే మాయమైపోయింది. ఈ దేవుడు నిజంగా దయాదాక్షిణ్యాలు లేని పాషాణం. సలీంలో విరక్తి అలా లేచిపడింది. పిచ్చివాడిలా శూన్యంలోనికి చూస్తూ నిలబడ్డాడు అతడు. సారథి కేసు గురించి అడుగుదామనుకున్నాడు కానీ పెదవులు కదలలేదు ఎంత ప్రయత్నించినా.
సలీం 2 క్షణాలుండి ఆ తర్వాత వెళ్ళిపోయాడు. రేఖను చూడ్డానికి సీత, విజయ వచ్చారు. సీత కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి రేఖను చూడగానే. పెదవులు వణికిపోయాయి. అక్క, ఈ రేఖ నీకు అన్యాయం చేసింది. కానీ ఇలా జరుగుతుందనుకోలేదక్క. సీత గుండెల్లో వేదన అనంతమై సముద్రంలా ఘోషించసాగింది. పిచ్చిదానిలా ఉన్న రేఖను చూసి కళ్ళు వాల్చుకుంది. ఫ్యాషన్ల సీతాకోక చిలుకలా ఈ ప్రపంచంలో ఉన్న సరదాలన్నీ నావే అన్నంత ధీమాగా తిరిగిన రేఖేనా అనుకుంది దిగులుగా. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానమ్మా అన్నది. ఆ మూర్ఖుడు నిన్ను కూడా చంపాలనుకున్నాడక్క. ఒకవేళ నేను చనిపోతే నిన్ను నా దగ్గరికే పంపించేవాడు. నిన్ను, నన్ను, అన్నయ్యని, ఆశాని అందరినీ కబలించాలనుకున్న ఆ మనిషి బ్రతకూడదు సీత. ఏం జరిగింది నీకు తర్వాత తెలుస్తుంది. కానీ నువ్వు వాడి కోసం నీ మొహాన ఉన్న కుంకుమని మాయం చేయకు. అన్నయ్యకి క్షణం క్షణం నరకం అవుతుందప్పుడు. సీత ఏదో అనబోయి ఆగిపోయింది. వదినా, ఆశ్చర్యపడకు, నిన్ను ఇలా ఎప్పుడో పిలవాల్సింది. కానీ అందుకు నేను తగనేమోనని ఇన్నాళ్ళు ఆగిపోయాను. అన్నయ్య జీవితంలోకి అదృష్టంలా నడిచి వెళ్ళొదినా. వాణ్ణి మేము గ్రహాల్లా పట్టుకున్నాం ఇన్నాళ్ళు. ఇక నా బాధ లేదు వాడికి. రేఖ గొంతు జీరబోయింది. విజయ చెక్కులపైన సిగ్గు మెరిసింది వదిన అన్న పిలుపు వినగానే. గుండెల్లో ఎక్కడో దాగి ఉన్న అనురాగం పులకించి తీయ తీయని కలలు కన్నది. 2-3 క్షణాల వరకు పెదవి విప్పలేనంత వివసత ఆవహించింది ఆమెను. రేఖ, సలీం అన్నయ్యకి చెప్పావా ఉన్నదంతా? రేఖ, సలీం అన్నయ్యకి చెప్పావా ఉన్నదంతా? నీ కోపతాపాలతో నా విచారాన్ని మర్చిపోయానమ్మా ఇన్నాళ్ళు. నీ మొండి ప్రశ్నలతో, నీ విచిత్రమైన తర్కంతో నా మనసు కూడా మొండితనాన్ని అలవర్చుకుందమ్మా. ఒంటరిగా బతకగలనన్న విశ్వాసం వచ్చింది నాలో నిన్ను చూసి. నువ్వు లేని ఆ ఇల్లు నాకు నరకంలా ఉందమ్మా. రేఖ నవ్వింది. కానీ జీవమే లేదు ఆ నవ్వులో. నాకు తెలుసు నేనంటే నీకెంతో ఇష్టమని, కానీ నాకు నువ్వంటే ప్రాణమని నీకు తెలియదు. నీ దుఃఖాన్ని కరిగించి నీ జీవితంలో నవ్వుల పువ్వుల్ని వెదజల్లాలి నీ తహతహలాడిపోయాను ఇన్నాళ్ళు. వదినని అర్థించి అన్నయ్య జీవితాన్న సుఖాన్ని నింపాలని కలలు కన్నాను. కానీ ఏమీ చేయలేకపోయాను. రేఖ నిట్టూర్చింది నిరుత్సాహంగా. రేఖ, మీ అన్నగారి విలువని నేను చాలా ఆలస్యంగా గుర్తించానమ్మా. ఆయనే లేకపోతే తాతయ్య మాకు దక్కేవాడు కాదు. రాబందుల వంటి బంధువుల బారి నుంచి మీ అన్నగారి పేరు చెప్పుకొని తప్పించుకున్నాం. మీకు తెలియదు, తాతయ్యకి తెలియదేమో, మా బంధువులందరికీ తెలిసిపోయింది మీ అన్నగారు నాకు కావలసిన వారని. నేనే చెప్పాను అందరికీ నిర్భయంగా, మాకెప్పుడో పెళ్ళైపోయిందని చెప్పాను. ఇదిగో ఈ మంగళసూత్రాన్ని కూడా నేనే సృష్టించుకున్నాను. లేకపోతే మా మేనత్త మమ్మల్ని బ్రతకనిచ్చేది కాదు. మా బంధువులు ఆస్తి కోసం పద్మవ్యూహాలు పన్నేవారు. రాజ్యలక్ష్మిని కూడా పిచ్చి పిల్లని ప్రచారం చేసేది మా మేనత్త. తాతయ్యకి ఓ రోజున పెద్ద పెట్టిన జ్వరం వచ్చింది. బ్రతకడేమో అని వణికిపోయాం. బంధువులందరూ వచ్చారు. ఆస్తి కోసం తాతయ్యని బాధ పెట్టారు. అప్పుడు నేను సిగ్గు విడిచి శారద గారిది ఈ ఆస్తి అని చెప్పి చెప్పాను. విజయ గుండెల్లో దాచుకున్న మధుర రహస్యాన్ని వెల్లడించకుండా ఉండలేకపోయింది. వదినా! రేఖ కళ్ళనిండుగా ఆనందం. సీత విస్మయంగా విజయనే చూస్తూ ఉండిపోయింది. నాకిక ఏ విచారమూ లేదు. అన్నయ్యకి నువ్వున్నావు, సీత ఉంది, చాలు నాకు. నిజంగా హాయిగా ఉంది ఈవేళ. రేఖ మనస్ఫూర్తిగా విజయని శ్లాఘించింది. రేఖ, నేను సలీం గారికి అంతా చెప్పాను. ఎంత ఖర్చైనా సరే భరించుతానని చెప్పానమ్మా. నీకు మీ అన్నగారికి శిక్ష పడకుండా చూడమని సలీంకి వేలసార్లు చెప్పాను. తాతయ్య స్నేహితులకు ఆయన పేరు మోసిన లాయరు. వారిని కూడా వెళ్ళి కలుసుకున్నాం. నా కోసం ఇంత ప్రయత్నం వద్దు వదినా. నేను ఓ గడ్డి పువ్వుని, అది పిచ్చి పువ్వుని. పేరు కూడా లేదేమో దానికి. ఇన్నాళ్ళు నా బ్రతుక్కి అర్థం లేదనుకున్నాను. కానీ శారదని చూసిన తర్వాత నా విలువ తెలిసింది. అంత మంచి మనసుకి కావలసిన దాన్ని అనుకోగానే ధైర్యం వచ్చింది. నేను అంత ఎత్తుకు ఎదగాలని అనిపించింది. నేను నవ్వలేకపోయినా నా చుట్టూ ఉన్న నా వాళ్ళు నవ్వుతూ బ్రతికితే చాలు అనుకున్నాను. రేఖకి మనసులోని బరువంతా దిగిపోయినట్లు అనిపించింది. వదినా, ఈ మాట అన్నయ్యకి కూడా చెప్పు, సిగ్గుపడకు. అక్క, నన్ను తిట్టకు. నీకోసం నేను ఓ మంచి పని చేశాను. మా బ్యాంకులోనే ఓ ఆఫీసర్ ఉన్నాడు, పేరు విశ్వం. నీ గురించి చెప్పాను, నిన్ను చూశారన్నాడు. ఆయన సహృదయుడు, అన్నయ్యలా మంచితనమే ఆస్తిగా ఉన్న సంపన్నుడు. నీకు గుర్తుండే ఉంటుంది. మొన్న నువ్వు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఆయన వచ్చారు. నిన్ను మాట్లాడించానని చెప్పారు. నీకు ఇష్టం లేకపోయినా నా కోసం ఆ విశ్వం గారిని నీ జీవితంలోకి అడుగు పెట్టనివ్వు. కాదనుకు, నాకు మనశ్శాంతి ఉండదు. ఏమైంది నీకు ఈవేళ? పిచ్చిగా ఊహించకు. సీత కోపం తెచ్చుకుంది. వదినా, నువ్వు నచ్చచెప్పు సీతకి. అక్క, నువ్వు నాకు మాట ఇవ్వాలి. నేను నీకు తెలియకుండా శుభలేఖలను వేయించి అన్నయ్యని సంప్రదించి ఆ మూడు ముళ్ళు వేయించాలనుకున్నాను. అందుకే విశ్వంగారి ఊరు వెళ్ళి వాళ్ళ అమ్మగారితో మాట్లాడి వచ్చాను. కానీ అంతలో ఈ ఘోరం జరిగిపోయింది. నువ్వు ఒప్పుకోకపోతే నేను ఈ జైల్లోనే కళ్ళు మూస్తాను. నీ పిచ్చుకో నమస్కారం. ముందు అన్నయ్య నువ్వు బయటికి రావాలి, నాకు కావాల్సింది అది. అంతవరకు నన్నేమీ అడక్కు. సీత మనసులో ఆలోచనలో పడింది. కోపాన్ని ఆవలికి నెట్టి చూసింది. రేఖ మాటల్ని త్రోసివేయలేకపోయింది. విజయ సీత సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. సీత మనసు ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది. రేఖ మనసు ఇంత లోతుగా ఆలోచిస్తుందా? నా కోసం తిరిగిందా అన్ని రోజులు? ఏదో పల్లెటూరు వెళ్ళానన్నది ఎందుకా? కానీ అతడు ఎలా ఒప్పుకున్నాడు? నాలోని అందం చూసి కాదు కదా. నా మనసు ఈ ఒంటరితనాన్ని భరించలేకపోతుంది. అన్నయ్యకి బరువైపోతానేమో. కానీ ఆ మనిషి నాకు ఏ మధురానుభూతిని మిగల్చలేదు. లేకపోయినా నా మనసుని ఎందుకో చెప్పరానంత విషాదం చుట్టివేస్తుంది. ఆడదాని జీవితంలో చాలా సమస్యలున్నాయి. ఆ రాత్రి సీతకి సరిగ్గా నిద్ర లేదు. మరునాటి ఉదయం విజయని పంపించింది శారదని చూసి రమ్మని. నేను తర్వాత వెళ్తాను, ముందు నువ్వు వెళ్ళిరా వదినా అన్నది. విజయ మనసుని ఆ పిలుపు మంత్రించి వేస్తుంది. ఒక విధమైన ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపుతుంది. ఈ మాట ఆ ప్రవరుడికి చెప్పాలి అనుకుంది. సారథి విజయని చూడగానే నవ్వాడు. అంతులేనంత విరక్తి ఉంది ఆ నవ్వులో. రేఖని ఎన్నెన్ని మాటలతో హింసించారో విన్నావా విజయ? అతనికి రేఖపైన దిగులుగా ఉంది. మీ పుణ్యమా అని నేను అన్ని మాటలు పడ్డానులేండి. కావాలని ఆమె సంభాషణని తన వైపుకు తిప్పుకుంది. నేనేం చేశాను? అతడు తెల్లబోయాడు. మా ఇంటి చుట్టూ మీరు అన్నిసార్లు ప్రదక్షిణలు చేశారెందుకో? నిజమే, అదో నిష ఆవహించిందప్పుడు. ఇప్పుడు దిగిపోయిందిలే. రేఖ కోసం ఏమీ చేయలేని ఈ మూర్ఖుని చూసి అమ్మ స్వర్గంలో నవ్వుకుంటూ ఉండాలి ఇప్పటికే. మీకెప్పుడూ మీ వాళ్ళ గురించే దిగులు. తాతయ్యకి జబ్బు చేసింది మొన్న. మిమ్మల్ని చూడాలని తప్పించిపోయాడు. మా బంధువులు ఆస్తి కోసం కోర్టుల దాకా వెళ్లే స్థితికి వచ్చారు. అప్పుడు దీన్ని చూసి ఆగిపోయారు. విజయ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసి చూపించింది. సారథి 2-3 నిమిషాల వరకు నోరు మెదపలేకపోయాడు. అతనికి అదంతా కలగా ఉంది. గుండెల్లో పెద్ద తుఫాను చెలరేగినంత హోరుగా ఉంది. సర్వస్వము పోగొట్టుకున్నంతగా వణికిపోయింది అతని మనసు. ఎప్పటికో నోరు విప్పాడు. ఎవరు విజయ ఆ అదృష్టవంతుడు? 100కి 100 పాళ్ళు మీలాగే ఉంటాడు. కానీ వట్టి బుద్ధావతారం. విజయ పెదవులపైన చిలిపి నవ్వుల విన్యాసాలు. ఏ ఊరు? ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తాతయ్యకి బాగా తెలిసిన వారేలేండి. హైదరాబాద్లోనే ఉద్యోగం చేస్తున్నారు. మంచి ఉద్యోగంలోనే ఉన్నాడన్నమాట. అతడు గొనుక్కున్నాడు లోలోన. పేరు అడగరేమిటి? పేరా? అవును. ఏం పేరు? నిరుత్సాహంతో అతని గొంతు మరింత ముడుచుకుపోయింది. సారథి. ఆమె కళ్ళ నిండుగా ఆనందంతో పాటు చిలిపితనం. అలాగా, మంచి పేరు. అతనికి ఆమె చిలిపితనం అర్థం కాలేదు ఇంకా. పేరులో ఏముందిలేండి, ఆయన గారికి మనిద్దరిపైన అనుమానంగా ఉంది. అందుకే నన్ను అనరాని మాటలు అన్నారు. ఏమన్నాడు? నిరాసక్తంగా ప్రశ్నించాడు. నేను మీ దాన్నట, నా మనసంతా మీదేనట, మీరు మా ఇంట్లో అన్నాళ్ళున్నది నా కోసమేనట. అతడు మూడిల్లా చూడసాగాడు. పాపం ఆయన గారి చెల్లెళ్ళిద్దరూ మహా మంచివాళ్ళు. నన్ను వదినా వదినా అని ఆప్యాయంగా పిలుస్తారు. వాళ్ళని చూసే ఆ బుద్ధావతారాన్ని భరించుతున్నాను. ఎవరని అడగరేమిటి? ఎవరు వాళ్ళు? సీతారేఖ అని. విజయ, నిజం, వాళ్లే నా ఆడపడుచులు. అప్పటికి అర్థమైంది అతనికి ఆమె చిలిపి నాటకం. ఆమె చేతులను అందుకోబోయిన వాడే ఆగిపోయాడు. కళ్ళల్లోని కాంతి వచ్చింది, కానీ క్షణంలో కరిగిపోయింది. మాట్లాడరేమిటి? ఎందుకు విజయ నా కోసం ఇన్ని కలలు? రేఖకి నాకు సుఖపడే యోగం లేదు. ఆ సంగతి నాకు వదిలివేయండి. మా ఊళ్ళోకి అడుగు పెట్టలేను మీరు లేకుండా. నన్ను మీ మనిషిగా లెక్కవేశారెప్పుడో. కాదనడానికి వీలు లేకుండా రాఘవులు మా అమ్మాయి గారికి శారద గారితో ఎప్పుడో పెళ్ళైపోయింది అని చాటింపు వేశాడు. అక్కడితో మా పెదనాన్నగారు అబ్బాయి ఆటలు కట్టుపడ్డాయి. దూరపు చుట్టరికం పట్టుకు వచ్చి మమ్మల్ని పిచ్చివాళ్ళని చేసే ఆస్తికి వారసుని నేనే అన్నాడు. అప్పుడు నా పెట్టెలో ఉన్న మీ ఫోటో నన్ను రక్షించింది. రాజ్యం క్షణాల్లో మంగళసూత్రం సృష్టించి నన్ను మీతో ముడివేసింది. విజయ చెక్కిళ్ళు రాగరంజితాలయ్యాయి చెబుతుంటే. కానీ నీకు సుఖం ఉండదు విజయ ఈ నాటకం వలన. మీ బాధ నాకు తెలుసు. మీ విజయ మరో నాటకం ఆడదిక. సారథి కళ్ళల్లో ఆశ మెరిసింది. కానీ సలీంని, సీతని, రేఖని ఎవరు ఓదారుస్తారు విజయ?
సీతని కూడా రేఖ ఒప్పించింది. విశ్వం అని ఒక అతను ఉన్నట్ట, సీతని చేసుకుంటానని మాట ఇచ్చాట. రేపు వెళ్ళి నేను సలీం మాట్లాడతాం. శారద మొహాన నిజమైన నవ్వు మెరిసిందప్పటికి. సీత సుఖపడితే చాలు విజయ, మీరు ఇలా నిరుత్సాహంగా ఉంటే నేనేమీ చేయలేనని గుర్తుంచుకోండి. నేను నాలో ప్రాణం ఉన్నంత వరకు మీవాణ్ణే విజయ. బ్రతికించారు. ఇక నన్ను వెళ్ళనివ్వండి, చాలా పనులున్నాయి. మళ్ళీ రావడానికి వీలుంటుందా విజయ? ఎందుకో నిన్ను చూస్తుంటే నాకు ధైర్యంగా ఉంది విజయ. ఎన్నెన్నో భయాలు నన్ను నన్నుగా నిలవనీయడం లేదు. వస్తానులేండి. ప్రతిరోజు వెళ్ళమని రేఖ ఆజ్ఞాపించింది. సీత నన్ను వేధించుకు తింటుంది, మీ దగ్గరికి వెళ్ళలేదని నిన్నటి నుంచి. విజయ అతని గుండెల్లోని అనురాగాన్ని మేల్కొల్పి వెళ్ళింది. సలీం ప్రతిరోజు వచ్చి కేసు వివరాలు సీతకి విజయకి చెప్పి వెళ్తున్నాడు. సీతను కోరుకున్న విశ్వం కూడా వచ్చాడు ఆ రోజున. విజయ పిలిచింది కావాలని. సీతకి కాఫీ ఇచ్చి పంపించింది. సలీం వచ్చాడు చూడమని చెప్పి. కానీ విశ్వాన్ని చూడగానే సీత సిగ్గుతో తలెత్తలేకపోయింది. రండి కూర్చోండి. విశ్వమే లేచి కుర్చీ ఆమె వైపుకి జరిపాడు. నేను బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నాకు మీరు తప్ప కావలసిన బంధువులు ఎవరూ లేరు. మనకు కావలసినవన్నీ సమకూర్చుకోగలిగాను. మొన్ననే కారు కొన్నాను. దేవాలయం ఉంది చూసారా, దాని ప్రక్కనున్న డాబాయే మన ఇల్లు. రేపోసారి వచ్చి చూడండి. మీకు నచ్చకపోతే అమ్మేసి మరొకటి కొందాం. అతడు అక్షరం కూడా దాచకుండా చెప్పివేస్తుంటే సీతకి చచ్చేంత సిగ్గుగా ఉంది. అన్నిటికీ మన అన్నమాట అతని గొంతు నుంచి అతి సహజంగా వస్తుంటే వినసొంపుగా ఉందా మీకు? మీకు నేనంటే భయమా? అబ్బే అదేమీ లేదు. సీత కంగారు పడిపోతూ తల ఎత్తి చూసింది. వెంటనే కళ్ళు వాల్చుకుంది సిగ్గుని భరించలేక. మరి మాట్లాడరేం? ఏం మాట్లాడమంటారు అన్నట్లు చూసింది. మీరు కళ్ళతో మాట్లాడతారనుకుంటాను. మళ్ళీ తడబడిపోయిందామె. రేపు గుడికి వస్తారా? మీకోసం చూస్తుంటాను. రేపా? రేఖ కేసు విచారణ కదా, ఎలా రాను? మనం గుడికి వెళ్ళి కోర్టుకు వెళ్దాం. మీ అన్నయ్యతో చెప్పానులేండి. ఈ విశ్వం నీవాడు సీత. ఇందా సాక్ష్యంగా నా వేలి ఉంగరం నీ వేలికి పెడుతున్నాను. వి అంటే ఏమిటో తెలుసా? అనురాగంతో నిండిన అతని స్వరం ఆమె నింటే మంత్రించి వేసింది. మనసు తీయని ఊహలతో పులకించిపోతుంటే కళ్ళెత్తి చూసి నవ్వింది సమ్మోహనంగా. నీకోసం తపస్సు చేశాను ఇన్నాళ్ళు. ఆమె చేతిని మృదువుగా నొక్కుతూ అన్నాడు అతను. నాకు చదువు లేదంతగా, పల్లెటూరులో పుట్టానేమో, ఫ్యాషన్లేమీ రావు. మీకు తెలియదేమో శ్రీనివాస్ గురించి. నాకంతా తెలుసు సీత. నాకు కావలసింది నువ్వు, అవన్నీ నాకు అనవసరం. అతడు ఆమె చేతి వేళ్లతో ఆడుకుంటూ చెప్పాడు. మృదువుగా తన చేతిని వెనక్కు తీసుకుంది. ఇవిగో ఈ తాళాల్ని మోసే భారం నీదే ఇక. అతడు బీరువా తాళాల్ని ఆమె చేతిలో ఉంచాడు. నాకెందుకు? మరి ఇంకెవరికి ఇవ్వను? నీ వస్తువులు నువ్వే భద్రపరచుకోవాలి కదా. ఈ కేసు తేలిన తర్వాత మద్రాసు వెళ్ళాలి. అక్కడ నాకు స్నేహితుడున్నాడు. వాడికి నిన్ను చూపించుతానని మాట ఇచ్చాను. అతని కళ్ళ నిండుగా అనురాగం, ఆనందం. సీత కాదనలేకపోయింది. రేపు మల్లెపూలు పంపిస్తాను, మన తోటలో ఉన్నాయి. మాలకట్టి ఉంచు దేవుడికి, నీకు కూడా ఉంచుకోవాలి సుమా. సీత మనసు ఆనందంగా నవ్వింది అతడు అలా చెబుతుంటే.
విశ్వం వెళ్ళిపోయిన చాలాసేపటి వరకు ఆమె మనసు పరవశించిపోతూనే ఉంది. ఎంత అందంగా ఉన్నాడో, ఎంత చక్కగా మాట్లాడారు ఆమె మనసుతో చెప్పుకుంది. ఆ రోజున మళ్ళీ విచారణ మొదలైంది. రేఖ కేసు మూలాన సారథి కేసు వాయిదా పడింది. సలీం రాగానే రేఖ వంక చూసి కళ్ళతో సైగ చేశాడు. విచారణ ఆరంభం కాగానే జనం విరగబడి చూడడం మొదలుపెట్టారు. విజయ, సీత, విశ్వం అందరికన్నా ముందే వచ్చి కూర్చున్నారు ఆ వేళ. ముందుగా ఆశా తరపున వాదించే ప్లీడరే లేచి నిలబడ్డాడు. రేఖ బోనులో తల వంచుకుని నిలబడి ఉంది. ఆశాని సారథి చంపలేదని మీరెలా చెప్పగలరు? ప్లీడరు రేఖని ప్రశ్నించాడు. ఆశాని చంపింది శ్రీనివాస్. మీరు ఎన్ని విధాల ప్రశ్నించినా వచ్చే నిజం ఇదే. అబద్ధం కాదు, నిజం ఇదే. మీకెలా తెలుసు నిజమని? ఆశాని శ్రీనివాస్ ఎప్పుడూ కలుసుకోలేదు. ఆ సంగతి గుర్తుంచుకోవాలి మీరు. కలుసుకున్నాడు. 2-3 సార్లు పిచ్చి పిచ్చిగా వాగుతూ ఆశా కాలేజీకి వెళ్తుంటే వెంటపడ్డాడు. కావాలంటే సుజాతను అడగండి. ఆశా కాలేజీ నుంచి వస్తుందా రోజున. ఫంక్షన్ పూర్తయ్యేసరికి చీకటి పడింది. సుజాతతో కలిసి బయలుదేరింది. ఆ రోజున వాళ్ళ కారు రాలేదు. శ్రీనివాస్ ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. అప్పుడు అతడు ఇంట్లోనే ఉన్నాడు. ఆశాని చూసి సారథి రేఖ లోపలున్నారు, మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్పాడు వెళ్ళి. ఆశ నమ్మి లోనికి వెళ్ళింది. కానీ ఆ నీచుడు వెంటనే తలుపు మూసివేశాడు. అంతలో సీత వెళ్ళింది. తలుపుల్ని దబదబా బాదుతుంటే కోపంతో కిటికీలోంచి రోళ్లకర్ర విసిరాడు బలంగా. సీత తలకి పెద్దగా గాయమైపోయి కూలబడిపోయింది. స్పృహ వచ్చి చూసేసరికి హాస్పిటల్లో ఉంది. శ్రీనివాస్ పని మనిషి హాస్పిటల్కి చేర్చింది. ఆ నీచుడే ఎవరో ఎవరో పడిపోయింది పాపం అని చెప్పి డబ్బులిచ్చి పంపించాడట. ఈ లోపలే ఆశా జీవితాన నిప్పులు కురిశాయి. సీత వరండాలో స్పృహ తప్పి పడి ఉంది. లోపల ఆశాశీలాన్ని దోచుకున్నాడా నీచుడు. ఏడుస్తూ బయటికి వచ్చిన ఆశాని అప్పుడే వచ్చిన పని మనిషి చూసింది. ఈ బాబుగారికి బుద్ధి జ్ఞానం లేదు అని చెంపలు వేసుకుని ఆశాని పలకరించింది. కానీ ఆశ ఏమీ వినిపించుకునే స్థితిలో లేదు. ఇదంతా కట్టుకథ my lord. సుబ్బమ్మని పిలిచి అడగండి, అదిగో వచ్చింది అన్నది రేఖ అప్పుడే వచ్చిన సుబ్బమ్మని చూసి. సుబ్బమ్మని బోనులో నిలబెట్టారు. ఏం సుబ్బమ్మ, ఈ అమ్మాయిని చూసావా నువ్వు ఎప్పుడైనా? ప్లీడరు ఆశా ఫోటోని చూపించాడు. ఈ అమ్మాయేనండి బాబోయ్, ఆ ఎలా అయ్యగారి గదికాడ నుంచి ఏడుత్తా వెళ్ళిపోయినారండి. ఏ అయ్యగారింట్లో నుంచి? మా అయ్యగారే బాబు, ఆయనకి ఇట్లాంటి అలవాట్లు ఉండాయి బాబు. ఏమిటిది అన్నానండి. ఏం లేదు పోవే అన్నారండి. ఆ మటున నా చేతిలో 100 రూపాయలు నోటెట్టారు బాబు. ఉంచు సుబ్బమ్మ అన్నారండి. గుమ్మంలో పడున్న ఓ అమ్మగారిని చూపించి దవాఖానాకి తీసుకెళ్ళమన్నారండి. ఎవరు బాబు అన్నా. ఎవరోలే పడిపోయిందన్నారండి. సుబ్బమ్మ, నీకు ఇలా చెప్తే మరో 100 ఇస్తానని చెప్పారా ఎవరైనా? అయ్య బాబోయ్, ఎంత మాట అన్నారు. నాలాంటి గడ్డి నేను అలాంటి గడ్డి తిననండి. ఆ శ్రీనివాసులు గోరిచ్చిన 100 నేను తీసుకోలేదండి. ఆ అమ్మకి కట్టు కట్టించి మిగిలిన చిల్లరంతా సీనుగోరుకిచ్చి వెళ్ళిపోయానండి. ఇదంతా అబద్ధం. ప్లీడరు ఆమెనే చూస్తూ పెద్దగా అరిచాడు. ఏమిటి బాబు? నిజం చెబితే అరుస్తారెందుకండి? ఇందా చూడు బాబు, ఆ డాక్టర్ గారు ఇచ్చారే కాగితం ముక్క. చచ్చిపోనారు చూడండి పాపం. ఆ అమ్మగారు ఉంగరం బాబు. ఊడి కింద పడ్డాది కామోసు. ఇల్లు ఊడుతుంటే అయ్యగారు మంచం కింద దొరికింది బాబు. సుబ్బమ్మ చెంగున ఉన్న ఉంగరాన్ని తీసి ఇచ్చింది. ప్లీడర్ మొహం సున్నం వేసినట్లు తెల్లబడిపోయింది. ఆశ అన్న అక్షరాలు ఉంగరంలో నుంచి వెక్కిరిస్తుంటే. My lord, ఈ ఉంగరాన్ని సలీం గారు ఈ అమ్మాయికి ఇచ్చారని నా నమ్మకం. ఏమ్మా, నిజం చెప్పు, నీకు ఈ ఉంగరం ఆయన ఇచ్చారు కదూ? సలీంని చూపించుతూ అడిగాడు. ఇదెక్కడ గోలండి బాబు, ఆ అయ్యగోరికే నేను ఇయ్యబోయాను గందా బోరున ఏడిసారు అయ్యగారు. కోర్టులో ఇయ్యమ్మా అన్నారండి. మా మామ ఎంకన్న కూడా చూశాడు బాబు ఆ అమ్మగారిని. ఇద్దరం పనిలో కొత్తున్నాం. అల్లదిగో అప్పుడే ఈ ఘోరం జరిగిపోనాదండి. పెద్దోళ్ళు గందా ఏం చేసినా చెల్లిపోద్దే అన్నాడు మా మామ. మరిసిపోయాను అయ్యను. ఇందా అమ్మగోరి సిలుకు రుమాలు నా కాడ ఉండాదయ్యో, ఆ గదిలో పడుండాది. మా చిన్నోడికిద్దామని భద్రంగా ఎత్తుకెళ్ళానయ్యా. ఓ ఎర్రని సిల్క్ రుమాలు తీసి ప్లీడర్ చేతికిచ్చింది. రేఖ కోసం వాదిస్తున్న ప్లీడరు లేచి వచ్చి చూశాడు. ఆ రుమాలు మధ్యలో సలీం అన్న అక్షరాలు అందంగా కుట్టబడి ఉన్నాయి. జడ్జికి తీసుకువెళ్ళి చూపించాడు అతడు. సుబ్బమ్మ భర్త వెంకన్నని కూడా పిలిచారు బోన్లోకి. అతడు అదే చెప్పాడు. నమ్మలేం my lord, వీళ్ళు డబ్బు కోసం ఎన్నైనా చెప్పగలరు అన్నాడు ప్లీడరు. రేఖ తరపున వాదించే ప్లీడరు సలీం దగ్గరికెళ్ళి టేప్ రికార్డర్ని తీసుకువచ్చాడు. My lord, రేఖ శ్రీనివాస్తో స్నేహం నటించి ఓ రోజున బాగా నిషా ఎక్కేట్లు తాగించింది. ఆ నిషాలో శ్రీనివాస్ ఉన్న నిజాన్ని చెప్పకుండా ఉండలేకపోయాడు. వినండి. ప్లీడరు టేప్ రికార్డర్ని ఆన్ చేశాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. ప్రేక్షకులు కుతూహలంగా చూడసాగారు. సలీం తలవాల్చుకుని కూర్చున్నాడు. రేఖ డార్లింగ్, బావుంది, చాలా ఫైన్గా ఉంది. శ్రీనివాస్ నిషాతో అరుస్తున్నాడు. అంతలో రేఖ గొంతు వినిపించింది. శ్రీను, నువ్వు ఆశాన్ని నాశనం చేసావు కదూ? ఎవరిని? ఓ ఆశానా? ఎస్ ఎస్, పాపం ఏడవలేక ఏడ్చింది, దన్నం పెట్టింది. డార్లింగ్ మనకి అయినా మనం ఒప్పుకోలేదనుకో, మంచి బ్యూటిఫుల్ గర్ల్. ఆశ కమాన్, ఒక్కసారి ప్లీజ్. ఆ డర్టీ రేఖని రేపు చంపి పారేస్తానులే, దాని డబ్బంతా మనదే డార్లింగ్. శ్రీనివాస్, ఆశ చచ్చిపోయింది. రేఖ గొంతు. వాట్, చచ్చిపోయిందా? ఓ చచ్చిపోయిందా, పోన్లే. అవును డార్లింగ్, చావడం ఎందుకు, హాయిగా నన్ను నాతో ఖుషీగా ఉంటే బాగుండేది కదూ. ఆశాని నువ్వే చంపేశావు రాస్కెల్, నిన్ను షూట్ చేసినా పాపం లేదు. శశిరేఖ అరిచింది పెద్దగా. You dirty creature, నిన్ను కూడా చంపి పారేస్తాను. ఏది పిస్టల్? హా రా, నీకోసమే దీన్ని దిండి కింద దాచిపెట్టాను.
వదులు. అబ్బా గొంతు, రాస్కెల్, నువ్వు నన్ను చంపుతావా? పిస్టల్ పేలిన చప్పుడు, రేఖ గొంతు, శ్రీనివాస్ చావు కేకలు. అంతా రణరంగంలా ఉంది. ఆ తర్వాత టేప్ రికార్డర్లో ఏ శబ్దమూ లేదు. ఆగిపోయింది. సలీం శిలా విగ్రహంలా కూర్చున్నాడు. అతని కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా మండిపోతున్నాయి. సీత బొమ్మలా కదలలేనట్లుంది. విజయ కళ్ళ నిండుగా నీళ్లే. కోర్టులో విషాదం నిండిపోయింది. జడ్జి కంఠం గంభీరంగా వినిపించింది అంతలో. సారథి నిర్దోషి గనక విడుదల చేస్తున్నాం. రేఖ ఆత్మరక్షణ కోసం శ్రీనివాస్ని చంపింది. ఆమె నిస్సహాయ స్థితిలో అలా చేయవలసి వచ్చింది. అయినప్పటికీ మనిషిని చంపడం నేరం కిందే వస్తుంది కనుక శశిరేఖకి జైలు శిక్ష తప్పదు అన్నాడు జడ్జి. 5 ఏళ్లు జైలు శిక్ష పడింది రేఖకి. సలీం తండ్రి భుజం మీద వాలిపోయినా నడవడానికి కూడా ఓపిక లేని వాళ్ళ నెమ్మదిగా నడిచి వెళ్ళాడు. సీత, విజయ, విశ్వం శారద దగ్గరికి వెళ్ళారు. ఆ ఉత్సాహంతో సీత విశ్వం చేతిలో చేయి వేసి లాక్కు వెళ్ళింది. సీత, ఈ అదృష్టం నాది అంటూ విశ్వం సీత వంక చూసి చిలిపిగా నవ్వాడు. ఆమె సిగ్గుతో కళ్ళు వాల్చుకుంది. సారథి విడుదలైన క్షణమే రేఖ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ రేఖ. సారథి రేఖ చేతులను అందుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. చూసావా అన్నయ్య, వాళ్ళందరికీ నువ్వు కావాలి, నీకు నేను కావాలి. నిన్న వీళ్ళందరూ నీకోసం పరిగెత్తారు. నేను నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాను. రేఖ పసిపిల్లలా ఫిర్యాదు చేసింది. సీత, విజయ అయ్యయ్యో, రేఖని చూసే పని నిన్న అనుకున్నారు సిగ్గుపడుతూ. నన్ను క్షమించన్నయ్య, నేను నిన్ను సీతని చాలా బాధ పెట్టాను. కానీ నాకు నా కన్న వాళ్ళెవరూ లేక అలా దిగజారిపోయాను. ఎన్నాళ్ళకో లభించిన తల్లి కౌగిట్లో ఒదిగిపోయిన పసిబిడ్డలా సారథి గుండెలపైన వాలిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడవకమ్మా, ఏడవకు. ఈ సంఘం స్త్రీని ఒంటరిగా బ్రతకనీదమ్మా. నేను ఇన్నాళ్ళు నీకు దూరంగా బ్రతికినందుకు నాకెంతో సిగ్గుగా ఉంది. బాధతో రగిలిపోతున్నానమ్మా. సారథి రేఖ చెక్కిలపైన జారిపడుతున్న కన్నీటి దారల్ని తుడుస్తూ అన్నాడు. నాకిక ఓపిక లేదన్నయ్య, అలసిపోయానురా. రేఖ గుండెల్లోని మమతానురాగాలు శారదని ఉక్కిరిబిక్కిరి చేసివేయసాగాయి. తల్లిని చుట్టి వేసినట్లు రేఖ చేతులు శారద మెడ చుట్టూ వేసి ఏడుస్తూ గుండెల్లో ఉన్న సంతోషాన్ని, బాధని వ్యక్తం చేసింది. ఇన్నాళ్ళు నీకు నేనేమీ కానట్లు ఉండడానికి నేను సర్వశక్తుల్ని కూడదీసుకోవాల్సి వచ్చింది. నా ఛాయ కూడా నీ మీద పడనీయకుండా చేయాలని తప్పించిపోయాను. కానీ సర్వనాశనం చేశాను. అదంతా ఆ శ్రీనివాస్ మూర్ఖత్వం తల్లి. నీకు శిక్ష ఇంకా తగ్గిపోతుందమ్మా. ఇలాగే నిర్మలంగా. వద్దన్నయ్య, శిక్ష ఇంకా పెరగాలి. నాకు ఈ ప్రపంచంలోకి రావాలని లేదు. ఈ శిక్ష పూర్తయ్యే లోపలే నా ప్రాణాలు పోవాలి. అప్పుడే నాకు మనశ్శాంతి. రేఖ అప్పటికి లేచి అవతలకి జరిగి నిలబడింది. నేను నీకేమీ కానా అమ్మా? నా కోసం బ్రతకాలిక. సీతకి నేను చేసిన అన్యాయం నన్ను చిత్రవధ చేస్తుంది. మీ నుంచి దూరంగా వెళ్ళిపోతాను. నాలాంటి వాళ్ళ కలకత్తాలో ఓ శరణాలయం ఉందట. అక్కడికి వెళ్ళిపోతాను. అక్కడే ఉండిపోతాను. ఎప్పుడైనా నిన్ను చూడాలనిపిస్తే రాస్తాను, అప్పుడు రా. రేఖ నిలబడడానికి కూడా ఓపిక లేనట్లు కూర్చుండిపోయింది.
ఒక్కసారి ఈ నీ అన్నయ్య గురించి ఆలోచించమ్మా. వద్దు నన్ను, నేనుండలేను. నా మనసు ముక్కలు ముక్కలైపోయింది. దానికిక ఏ బంధాలు లేవు. నన్ను అర్థం చేసుకో. రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉండలేనని జడ్జి గారికి చెప్పుకున్నాను. ఆవేదనతో ఆమె మనసు దహించుకుపోతుంది. సలీంకి కూడా అన్యాయం జరిగిపోయింది నా మూలాన్నే. ఆ సలీం అన్నయ్యని మనిషిగా నువ్వే మార్చాలి. అంత దుఃఖంలో ఉండి నీ కోసం కేసుకు కావలసిన వివరాలన్నీ సేకరించాడు. రాత్రింబవళ్ళు ప్లీడర్ చుట్టూ తిరిగాడు. మీ స్నేహమే నన్ను మార్చివేసిందన్నయ్య. వచ్చే జన్మంటూ ఉంటే నేను మరో సలీంనై పుట్టాలి. రేఖ సీతకి విజయకి క్షమాపణలు చెప్పి లోనికి వెళ్ళిపోయింది. సారథి కళ్ళు ఒత్తుకుంటూ వెనుతిరిగాడు. సారథి ఇంటికి వెళ్ళేసరికి విజయ సోమయాజులు గారు రాసిన ఉత్తరం తెచ్చి ఇచ్చింది. చిరంజీవి సారథికి భగవద్ఆశీస్సులు. నాయన, మంచి మనసుని ఆ పరమాత్ముడు ఎప్పుడూ రక్షించుతాడు. విజయ నిన్ననే టెలిగ్రామ్ పంపింది. నీకు న్యాయం జరిగింది. నాకందుకు సంతోషంగా ఉంది బాబు. విజయ గురించి నేను ఆలోచించాను. మీ ఇరువురి మనసులు ఏనాడో అనురాగంతో బంధింపబడ్డాయి. కానీ నువ్వు మీ అమ్మ కోసం, రేఖ కోసం నీ చుట్టూ పద్మవ్యూహాన్ని నిర్మించుకున్నావు. సారథి, భగవంతుడు సృష్టించింది మనుషుల్ని, కులాల్ని సృష్టించలేదని గుర్తుంచుకో. నా దృష్టిలో మనుషులకున్నది రెండే కులాలు, మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, అంతే. అందుకే విజయని నీ భార్యగా పరిగణించి పంపించి వేశాను. ఈ ఊళ్ళో నేను ఒక యోగిని, కులాన్ని దాటిపోయానని అజ్ఞానంతో నా పైన రాళ్ళు రువ్వుతారు. విజయని రాజ్యలక్ష్మి వెలివేస్తారు. అజ్ఞానాన్ని జయించడానికి సమయం కావాలి, శక్తి కావాలి, యుక్తి కావాలి. నేను ఆరిపోతున్న దీపాన్ని, నాకు కావాల్సింది నీవు. విజయ కోరుకున్నది నిన్నే. రేఖని ఈ సంఘంలోని అజ్ఞానం మృంగివేసింది, మనిషిగా బ్రతకనీయలేదు. అందుకే ఆ పిచ్చి తల్లి మూగముత్యమైపోయింది. సలీం మనసుని నీ స్నేహమే లాలించి మనిషిని చేస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది. సలీంని వెంటబెట్టుకుని దేశం నాలుగు మూలల్ని చూసిరా బాబు. అతని మనసు కాస్త ఆ విషాదం నుంచి తేరుకుంటుందప్పుడు. ముహూర్తాలు పెట్టి పంపించు. నీవే వచ్చి నన్ను తీసుకువెళ్ళు నాయన. విజయని నీకు కానుకగా అర్పించినందుకు నాకెంతో ఆనందంగా ఉంది బాబు. సీతకు నా భగవదాశీస్సులు. విశ్వం వంటి మంచి వాళ్ళు ఉన్నంతకాలం మూగముత్యాలు వంటి సీతలు రేఖలు సంతోషాన్ని నింపుకుని మెరిసిపోతారు నాయన. నీలాంటి రత్నం మా విజయకు లభించినందుకు ఆ భగవంతునికి వేల నమస్కారాలు అర్పిస్తున్నానయ్యా. నీ కోసం నిరీక్షిస్తున్న నీ తాతయ్య. సారథి విజయ కళ్ళల్లోకి చూసి నవ్వాడు. మీరే గెలిచారు ఆఖరికి. విజయ కళ్ళ నిండుగా ఆనందం మెరిసిపోతోంది. ఈ గెలుపు మా రేఖది. సారథి రేఖని ఆశీర్వదించాడు మనసులో. సారథి గారు, సీతని నాకు వరంగా ఇచ్చి వెళ్ళింది మీ రేఖ. రేపు మద్రాసు తీసుకువెళ్తున్నాను. విశ్వం గొంతు వినగానే సీత మనసు నిండుగా అనురాగం చోటు చేసుకుంది. మీరే మాకు వరం బావగారు. సారథి విశ్వంలోని మంచితనాన్ని ప్రశంసించాడు. విజయ సీత కళ్ళల్లోకి చూస్తూ చిలిపిగా నవ్వింది. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. Thank you.